ఏడవ తారీఖు ఆదివారం రోజున మనకి రాహుగ్రస్త చంద్రగ్రహణం అనేది రావటం జరిగింది అన్నమాట. ఈ టైమింగ్ వచ్చేసి మనకి మూడు గంటల టైం ఉంది. ఈ మూడు గంటల టైంలో అంటే మూడున్నర గంటల టైం ఉంటుంది అన్నమాట. మూడున్నర గంటల టైంలో నేను చెప్పే యొక్క మంత్రాలను మీరు సాధన చేసినా సరే, లేకపోతే ఇంకేదైనా చేసినా సరే మీకు మామూలు రోజుల్లో దాని రిజల్ట్ వచ్చేసి వందకి వంద పర్సెంట్ ఉంటే చంద్రగ్రహణం సూర్యగ్రహణం టైంలో వచ్చేసి మంత్రతంత్రాలకు వెయ్యి రెట్లు శక్తి ఉంటుంది అన్నమాట. ఎందుకంటే అంత పవర్ఫుల్ శక్తి అన్నమాట. అటువంటి రోజు కోసం అంటే ఇటువంటి రోజు కోసం తాంత్రిక పూజలు చేసేవాళ్ళు చాలామంది ఎదురు చూస్తూ ఉంటారు అన్నమాట. ఎందుకంటే ఇటువంటి రోజున దేవత అంటే దేవతలకు శక్తి అనేది తగ్గిద్దని అంటూ ఉంటారు. ఆ శక్తి తగ్గటం వలన దుష్ట శక్తికి శక్తి పెరిగి దేవుళ్ళకు తగ్గిద్ది అంటారు అనమాట. అప్పుడు వాళ్ళు విపరీతమైన తాంత్రిక పూజలు చేయడం జరిగింది. మంత్ర సాధనలో కూడా ఆ రోజు చేసిన చిన్న మంత్రమైనా సరే వందకి వంద శాతం కాదు వెయ్యి శాతం రిజల్ట్ ఇచ్చే పవర్ఫుల్ రోజు అన్నమాట. అయితే ఆ రోజున మనం ఎటువంటి మంత్రాలు చదువుకోవాలనే దాని గురించి మీకు ఒక క్లారిటీ తెలియజేసే ముందు ఎవరైనా సరే కొత్త వాళ్ళు వీడియో చూస్తూ ఉంటే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి అనమాట. అయితే రేపు మనకి టైమింగ్ కూడా నేను వీడియో మీద ఇస్తాను. రేపు వచ్చేసి మనకి ఆ టైమింగ్ వచ్చేసి తొమ్మిది గంటల యాభై ఏడు నిమిషాల కాడి నుంచి స్టార్ట్ అయ్యిద్ది అన్నమాట. రెండు నిమిషాలు అటు ఇటుగా ఉంటుంది అన్నమాట. స్టార్ట్ అది స్టార్ట్ అయిన కాడి నుంచి మళ్ళీ నైట్ పూట అంటే మరుసటి రోజు పన్నెండు దాటితే మరుసటి రోజు వచ్చింది కదా సోమవారం రోజున, అది వచ్చేసి మనకి పదకొండు అంటే మనకి ఇక్కడ తొమ్మిది గంటలు స్టార్ట్ అయితే అక్కడ వచ్చేసి మనకి ఒంటి గంట ముప్పై నిమిషాలకి క్లోజ్ అయ్యిద్ది అన్నమాట. అంటే ఒకటి ముప్పై క్లోజ్ అయ్యిద్ది అన్నమాట. ఈ మూడున్నర గంటలో మీరు ఎవరైనా సరే మేము ఓం నమః శివాయ మంత్రం సాధన చేస్తాం అనుకున్న వాళ్ళు చక్కగా యొక్క మంత్రాన్ని మూడున్నర గంట చక్కగా చదువు సాధన చేయవచ్చు. లేకపోతే ఇంకా మీరు ఏదైనా ఆంజనేయ స్వామి మంత్రం సాధన చేద్దాం అనుకున్న వాళ్ళు చక్కగా మంత్రం సాధన చేయవచ్చు. లేకపోతే ఇంకా ఏ మంత్రం సరే ఏ టు జెడ్ దీంట్లో ఆ రోజున ఆ మంత్రము ఏ మంత్రం అనేది ఉంటుంది అన్నమాట. చాలామంది ఏం చేస్తారంటే ఇళ్ళలో ప్రతిరోజు ఏదో ఒక మంత్రాలతో పూజలు చేస్తూ ఉంటారు అన్నమాట. కానీ ఆ రోజున నువ్వు మంత్రాలతో పూజ చేయాల్సిన అవసరం లేదు, సాధన చేస్తే చాలు అన్నమాట. సాధన అనేది ఒక రుద్రాక్షమాలు తీసుకుని చక్కగా మీరు దీనికి ఇన్ని ఇన్ని వేల సార్లు అనేది ఏముండదు, చక్కగా కౌంటింగ్ పెట్టుకొని చేస్తూ ఉంటే చాలు. ఆ విధంగా మీరు చేస్తున్నట్లయితే మీకు విపరీతమైన మంత్రం వలన శక్తి అనేది బాగా పెరిగిపోయింది అన్నమాట. మంత్రశక్తి అనేది విపరీతంగా పెరిగిద్ది అన్నమాట. దానికి ఉన్న శక్తి అనేది మీకు తర్వాత నుంచి మీకు కనపడింది. ఎందుకంటే విడి రోజుల్లో మనం ఏం చేస్తామంటే మంచిగానే పూజ చేస్తాం, దేవుడు అనుగ్రహం పొందటం కోసం అన్ని రకాలుగా పూజ చేస్తాం. కానీ ఆ రోజున్న శక్తి అనేది ఏ రోజు అనేది రాదు అన్నమాట. కాబట్టి మీకు అనుకూల మంత్రాన్ని చక్కగా తీసుకొని చక్కగా చేయండి.
అదేవిధంగా మీకు అనుకూలమైన మంత్రం తీసుకోండి. ఈ మంత్రం ఆ మంత్రం ఆ రోజు ఈ రోజున ఈ మంత్రం చదవాలి అనేది ఏమి ఉండదు అన్నమాట. ఎందుకంటే ఆ గ్రహణం అనేది చాలా శక్తివంతమైంది కాబట్టి ఆ శక్తి పొందటం కోసమే ఆ రోజున పవర్ఫుల్ మంత్రాలు ఏదైనా చదువుకోవచ్చు అన్నమాట. ఏదైనా చదువుకోవచ్చు. ఈ మంత్రం ఆ మంత్రం అనేది ఏముండదు అనమాట. చాలా మంది ఎక్కువ కుబేర్ కార్డ్స్ అడుగుతున్నారు, బ్రాస్లెట్లు ఇటువంటివన్నీ అడుగుతున్నారు అనమాట. మీకు అటువంటి కావాలి అంటే తాయిత్రి మేము ధరించలేము అనుకుంటున్న వాళ్ళు ఎవరైతే ఉన్నారో మీకు అటువంటి కావాలంటే నన్ను కాంటాక్ట్ అయితే ఆ బ్రాస్లెట్ కానీ ప్రతి ఒక్కదానికి జాబ్కు సంబంధించింది, మెడిటేషన్కి సంబంధించి ఉండిద్ది, మనీకి సంబంధించింది, నెగిటివ్ పోవడం కోసం ఉండిద్ది. అదేవిధంగా లవ్ రిలేషన్షిప్లో ఫ్యామిలీ పరంగా అంతా బాగుండటం కోసం వాటికి కూడా బ్రాస్లెట్లు ఉంటాయి అన్నమాట. అదేవిధంగా ఇవన్నీ అనుకున్న వాళ్ళు వాటిని చక్కగా తీసుకొని బ్యాంగిల్ లాగా వేసుకోవచ్చు, జెంట్స్ అయితే హ్యాండ్కి వేసుకోవచ్చు అన్నమాట. ఇంకా స్టోన్స్ కొన్ని పైరా స్టోన్ అని ఉంది అన్నమాట. ఆ స్టోన్ మీ ఇంట్లో పెట్టుకోవడం వల్ల ధన జన ఆకర్షణ విపరీతంగా పెరిగిద్దని ధనం రావడం జరిగింది అన్నమాట. అదేవిధంగా మన ఇంటికి నరదిష్టి తగలకుండా ఇంటి ముందు తగిలించుకుని ఇట్లా అవి ద్రాక్షకాయలాగా ఉంటాయంటే చక్కగా ఇంటి ముందు తగిలించుకుంటే మీరు ఎక్కడ పోయి తిరిగి వచ్చినా సరే మీరు ఇంట్లోకి రాకుండా వాటిని ఆపటం అనేది జరిగింది. మీలో ఉన్న నెగిటివ్ మొత్తం పూర్తిగా తీసేసి మిమ్మల్ని చక్కగా లోన పంపి చాలా ఉంటాయండి. మీకు అటువంటి చాలా మంది అడుగుతున్నారు అందరు కాబట్టి మీరు నా నెంబర్ ఇస్తాను, దాంట్లో కాంటాక్ట్ అయితే అవి విధంగా తీసుకొని చూస్తాను అనమాట. ఒకవేళ మీరు బయట తీసుకున్నా పర్వాలేదు, నేను దాన్ని ఏమన్నా మీరు బయట తీసుకున్నా పర్వాలేదు, కాకపోతే ముందు తెలుసుకొని తీసుకున్నమాట. ఒరిజినల్ వాటికి ల్యాబ్ టెస్టింగ్ ఇవన్నీ ఉంటాయి అన్నమాట. చక్కగా తెలుసుకొని తీసుకొని మీకున్న సమస్యను బట్టి మీరు పరిష్కారం అనేది వేసుకోవచ్చు. అంటే అవి స్టోన్స్ కదా, వాటి వల్ల మనకి అంటే ఏముండదంటే మనం పెట్టుకున్న ఉంగరాలు కూడా స్టోన్సే కదా, అవి ప్రతి ఒక్క గ్రహానికి సంబంధించినవి కాబట్టి ఇవి కూడా అన్ని గ్రహాలకు సంబంధించిన స్టోన్స్ అన్నమాట. ఇవి స్టోన్స్ ద్వారా తయారవుతాయి అన్నమాట. వాటిని తీసుకోవడం వల్లే మీకు మంచి ఫలితాలు రావడం జరిగింది అన్నమాట. ఆ విధంగా చేయండి. ఒకవేళ ఎవరికైనా సరే ధనాకర్షణ జనాకర్షణ అటువంటి తాయితులు కానీ బ్రాస్లెట్లు కానీ కావాలంటే నన్ను కాంటాక్ట్ అవ్వండి. వశీకరణకు సంబంధించిన తాయితులు కానీ లేకపోతే బ్లాక్ మ్యాజిక్ నివారణకు సంబంధించి ఏదైనా సరే మనకు ఆడ అనేది పంపించడం జరిగింది అన్నమాట. ఆ విధంగా చేసుకుని చక్కగా గ్రహణం గ్రహణం రోజులను బట్టి చాలా జాగ్రత్తగా ఉండి ఆ రాసుల వారు అంటే ప్రమాదంలో ఉన్న రాసుల వారు తెలుసుకుని జాగ్రత్తగా ఉండండి. అయితే ఎవరైనా సరే కొత్త వీడియోస్ చూస్తే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. అదేవిధంగా మన ఛానల్లో చాలా మంత్రాలు పెట్టున్నామట. కట్టుబడి మంత్రాలు, తంత్ర అంటే కట్టు విప్పదీసే మంత్రాలు, లేకపోతే కట్టు వేసే మంత్రాలు చాలా ఉన్నాయి. ఇటువంటివన్నీ చక్కగా మీరు ఆ రోజున ఏదైనా సరే ఒక మంచి మంత్రం తీసుకొని చక్కగా మీరు కూర్చొని సాధన చేయండి. వందకి వంద శాతం కాదు వెయ్యి శాతం రిజల్ట్ పొందుతారన్నమాట. ఏ మంత్రం అయినా పర్వాలేదు చక్కగా. ఒకవేళ మేము మాకు గురు ఉపదేశం కింద ఎటువంటి మంత్రాలు లేవు కదండి, మరి మేము ఏ మంత్రం చదవాలి అని అనుకుంటున్న వాళ్ళైతే మరి మీకు ఇష్టమైన దేవుడిని తీసుకుని సాయిబాబుకి సంబంధించిన మంత్రాలు ఉంటాయి, శివుడికి సంబంధించిన మంత్రాలు ఉంటాయి, వెంకటేశ్వర స్వామికి సంబంధించిన మంత్రాలు ఉంటాయి, లేకపోతే ఆంజనేయ స్వామికి సంబంధించిన మంత్రాలు ఉంటాయి. ఈ విధంగా ప్రతి ఒక్క దేవుడికి సంబంధించిన మంత్రాలు ఉంటాయి అన్నమాట. మీరు ఎటువంటి గురూపదేశం తీసుకోకుండా ఉన్న వాళ్ళు చక్కగా తీసుకొని, గురూపదేశం తీసుకున్న వాళ్ళు అయితే వాళ్ళు డైరెక్ట్గా తాంత్రిక పూజలు చేస్తారు కాబట్టి వాళ్ళకి ఇటువంటి అవసరం ఉండదు అన్నమాట. ఎందుకంటే వాళ్ళు పెద్ద పెద్ద మంత్ర సాధన చేస్తారు వాళ్ళు. ఇటు కానీ ఈ రోజుల్లో రేపు పక్కగా తాంత్రిక పూజలు భయంకరం జరుగుతాయి అన్నమాట. అటువేళ మీరు చక్కగా ఏ మంత్రమైనా పర్వాలేదు చక్కగా తెలుసుకొని చక్కగా అంటే తెలుసుకొని చేయండి. నేను చెప్పాను కాదు, మీరు కూడా బయట తెలుసుకొని చేయండి అన్నమాట. అదేవిధంగా కొన్ని రాసులకి అంటే ఈ గ్రహం ప్రగ్రహణం వల్ల ఒక ఆరు నెలల పాటు దోషాలు ఉంటాయి కాబట్టి ఆ రాసుల వాళ్ళు మీరు చక్కగా తెలుసుకొని దీంట్లో మూడు రకాల ఫలితాలు ఉంటాయి అన్నమాట. ఒకటి వచ్చేసి కష్టాలు, ఒకటి సామాన్యమైన కష్టాలు, ఒకటి రాజభోగం అన్నమాట. అంటే మూడు రకాలు ఉంటాయి అన్నమాట. అంటే నాలుగు రాసులకి కష్టం ఉండిద్ది బాగా ఆరు ఆరు నెలల దాకా. ఇంకో రెండు నాలుగు రాసులకి ఒక సామాన్యమైన ఫలితాలు అంటే ఇంకో నాలుగు రాసులకి విపరీతమైన రాజయోగం ఉండిద్ది అన్నమాట. వీటన్నిటిని తెలుసుకొని మీరు ఎక్కడున్నారో ఏదైనా చూసుకొని మీరు చక్కగా నేను చెప్పిన ప్రకారం మంచి, ఒకవేళ ఈ రాశి కుంభరాశి వాళ్ళు కుంభరాశిలో వస్తుంది కాబట్టి ఇది వచ్చేసి శతభిష పూర్వభద్ర నక్షత్రంతో కూడుకొని వస్తుంది కాబట్టి మీరు చక్కగా చూసుకొని చేసుకోండి. నేను టైమింగ్ అనేది ఇస్తాను అనమాట. ఒకవేళ మీరు ఎవరైనా సరే ఇటువంటి సాధన గీతలు మేము చేయలేము గురువు గారు అని అనుకుంటున్నాం, సరే వదిలేసేయండి మాట చక్కగా మీరు. కాకపోతే దానికి గ్రహానికి ముందు వెనక కొన్ని పట్టు విడుపులు ఇవన్నీ ఉంటాయి కాబట్టి అటువంటివన్నీ చక్కగా తెలుసుకొని ఒకటి రెండు సార్లు చూసుకొని చేసుకుని గర్భిణీ స్త్రీలు కూడా చాలా జాగ్రత్తగా ఉండండి అన్నమాట. ఎందుకంటే ఇవన్నీ కూడా గ్రహణం అనేది ఆ టైంలో గర్భిణీ స్త్రీలు చాలా జాగ్రత్తగా ఉండటం వల్ల కూడా పుట్టే పిల్లలకు మంచి అంటే మంచి లక్షణాలతో ఉంటారు. ఒకవేళ ఆ గ్రహణంలో ఎటువంటి పరిహారాలు తీసుకోవాలని తెలుసుకోకుండా వాళ్ళు ఎట్లా పెడితే అట్లా ఉన్నారంటే వాళ్ళు అంగవైకంతో పుడటం జరిగింది అన్నమాట. కాబట్టి ఇటువంటి అన్ని కూడా తెలుసుకొని చైనా భోజనం భోజనం టైం కూడా ముందుగానే మనకి పది గంటలకు స్టార్ట్ అయింది కాబట్టి ఎనిమిది గంటలకల్లా క్లోజ్ చేసుకుంటే మనం ఆ టైంకి రెండు మూడు గంటలు మనం తిన్నది పూర్తిగా అరిగిపోవడం జరిగింది అన్నమాట. చక్కగా ఆ విధంగా చేసుకుని ఒకవేళ ఎవరికైనా సరే వశీకరణ యంత్రాలు కానీ తంత్రాలు కానీ లేకపోతే బ్లాక్ మ్యాజిక్ నివారణకు సంబంధించిన తాయితలు కానీ అటువంటి ఏదైనా సరే కావాలనుకుంటే నన్ను కాంటాక్ట్ అయితే నేను ఆ రోజున మీ పేరు మీద మంచిగా పూజ చేసి మీకు పంపించడం జరిగింది అన్నమాట. అదేవిధంగా ధనాకర్షణ జనాకర్షణ సంబంధించిన బ్రాస్లెట్లు ఇటువంటి అన్నీ ఉంటాయి అన్నమాట. మీకు కావాలంటే నేను వాటిని పంపిస్తాను. ఆ విధంగా మీరు నాకు నా వాట్సాప్ నెంబర్ ఉంది కాబట్టి నన్ను కాంటాక్ట్ అయితే మీకు ఆ విధంగా నేను అన్ని మీకు ఏది కావాలి ఎట్లా తీసుకోవాలనేది నేను ఒక మీకు పూర్తి విధంగా తెలియజేస్తాను. కాకపోతే మీరు ఆ రోజున కొద్దిగా జాగ్రత్తగా ఉండి అవన్నీ చక్కగా తెలుసుకొని ఏదైనా సరే ఒక మంచి మంత్రం తీసుకుని, ఒకవేళ మేము మంత్రతంత్రాలు చేయలేము గురుగారు, మేము మెడిటేషన్ చేస్తాం, లేకపోతే మ్యానిఫెస్టేషన్ చేస్తాం, లేకపోతే విజువలైజేషన్ చేస్తాం, చక్కగా చేసుకోవచ్చు ఇవి ఏదైనా సరే. ఇప్పుడు మంత్ర మంత్రాల్లోకి వచ్చి ఏం జరిగిద్దంటే ఇప్పుడు మంత్రాలకు వచ్చేసి ఏం జరిగిద్దంటే మనం చదివేటప్పుడు మంత్రం అనేది కొద్దిగా ఉచ్చారణ తేడా పడ్డా కూడా దాని ఫలితం అనేది ఉండదు. కానీ యూనివర్స్ ద్వారా వచ్చే ఏంజల్స్ నెంబర్స్ కానీ స్విచ్ వర్డ్స్ అనేవి ఉంటుంది. ఏంజల్స్ నెంబర్ నార్మల్ ఉంటుంది అన్నమాట. One four seven eight nine zero one six six one seven ఇట్లా ఉంటాయి అన్నమాట. చక్కగా వాటిని చదువుకోవచ్చు. మీకు మనీకి సంబంధించినవి ఉంటాయి, జాబుకు సంబంధించినవి ఉంటాయి. అదేవిధంగా మీరు మంచి మార్కులతో పాస్ అవ్వడం కోసం అంటే ప్రతి ఒక్కదానికి ఉండేది అన్నమాట. ఎట్లయితే మంత్రతంత్రాలు ప్రతి ఒక్క దానికి పరిష్కారం ఎట్లా అంటే ఒక తాళ బుర్ర తయారు చేసేవాడికి దాన్ని ఓపెన్ చేయటం ఏ విధంగా అయితే తాళం ఉండిద్దో అదేవిధంగా సమస్య సృష్టించే సమస్య సమస్య మనకి సృష్టించిన దేవుడికి దాన్ని సమస్య పరిష్కారం కూడా ఇవ్వడం అనేది జరిగింది కూడా. మీరు చక్కగా ఏంజల్స్ నెంబర్స్ కానీ స్విచ్ బోర్డ్స్ కానీ వాటిని చూసి మీరు చక్కగా నేర్చుకుంటాం చేసుకోగలం కూడా వాటిని చేసుకోవచ్చు, ఇబ్బంది అయితే ఏం లేదన్నమాట. అయితే నెంబర్స్ కాబట్టి వాటిని చాంటింగ్ చేయటం అన్నమాట. చాంటింగ్ చేయటం ఉన్న టైం మొత్తం చాంటింగ్ చేయండి. ఆ విధంగా చక్కగా మీరు చేసుకోండి. ఎందుకంటే వీడియోస్ అనేది ఇంకా మీకు ఆ టైంలో ఫలానా మంత్రం ఇవ్వండి అనేది నేను పర్టికులర్గా అయితే మీకేం ఇవ్వటం అనేది ఉండదు అన్నమాట. ఏం మంత్రం చదువుకున్నా సరే మంచి ఫలితం అనేది మీకు దొరికింది. ఆ మంత్రం ఈ మంత్రం అనేది ఏమి ఉండదు అన్నమాట. మీ వశీకరణ మంత్రాలు కంటే మన చాలా చాలా ఉండి మీకు ఇంకేదన్నా కట్టుబడి సంబంధించిన మంత్రం చాలా ఉండి అన్నమాట. కట్టు ఉపదేశ మంత్రం చాలా ఉండి అన్నీ మన ఛానల్ ద్వారా రెండు ఛానల్ చాలా ఉండి మీరు చక్కగా చూసి ఈ మంత్రం ఆ మంత్రాన్ని కాకుండా చక్కగా చేసుకుని రిజల్ట్ అనేది సూపర్గా ఉండిద్ది. చక్కగా చేసుకొని ఆ పట్టు విడిపి టయాల్లో ఏం చేయాలని తెలుసుకొని.